భక్తుల హరే కృష్ణ. శ్రీ ధనుర్మాస మహోత్సవంలో ఈరోజు 13వ రోజు కనుక 13వ పాసురం చెప్పుకుంటాం. ఈరోజు 8వ గోపికని నిద్రలేపి ఆండాళ్ గోష్ఠి తమతో పాటు తీసుకెళ్తారు. ఆండాళ్ తిరువడిగలే శరణం. నీలా తుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి సోచిస్తాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఒకసారి 13వ పాసురం చూడండి. పుల్లిన్వాయ్ కీండానై పొల్ల అరక్కనై కిల్లిక్కళైందానై కీర్తిమై పాడిపోయ్ పిల్లైగల్ ఎల్లాரும் పావైక్కళం పుక్కార్ వెల్లియలుందు వ్యాళం ఉరంగిత్తు పుల్లుం సిలుంబినకాన్ పోదు అరికన్నిన్నాయ్ కుళ్ళ కుళిర కుడైందు నీరాడాదే పల్లికిత్తడయో పల్లికిడత్తియో పావాయ్ నీ నన్నాల్ కల్లం తవిరుందు కలందు తిర ఏలోర్ ఎంబావాయ్ ఏలోర్ ఎంబావాయ్. ఈ పాసురంలో ఆండాళ్ గోష్ఠి 8వ గోపికని నిద్రలేపి తమతో పాటు తీసుకెళ్తున్నారు. నిన్నటి గోపిక యొక్క విశేష లక్షణం మనం చెప్పుకున్నాం. నిన్నటి గోపిక పాడి సంపద అద్భుతంగా ఉంది. నిన్నటి గోపిక 7వ గోపిక యొక్క విశేష లక్షణం ఏంటి? బిడియం ఎక్కువ, సిగ్గు ఎక్కువ. ఎప్పుడైతే అమ్మవారు ఈవిడికి కాస్త బిడియం ఎక్కువ, అమ్మ అమ్మ ఊరంతా చెప్పుకుంటున్నారు, మొత్తం ఊర్లో నీదే ముద్దు నిద్ర అని నిన్న అమ్మవారు అన్నారు. ఈ మాట వినేసరికి అసలే బిడియం ఎక్కువ, సిగ్గు ఎక్కువ, కాస్త ఆవిడ గురించి ఏదైనా చెప్పుకుంటే ఆవిడ తట్టుకోలేదు. అత్యంత సరళమైన హృదయం కలిగిన గోపిక నిన్నటి గోపిక.
బిడియం ఎక్కువ. ఒకసారిగా అమ్మ అమ్మ నీ గురించి అందరూ చెప్పుకుంటున్నారు, నీదేనంట మొత్తం ఊర్లోకెల్లా మొద్దు నిద్ర ఆనంగానే పరిగెత్తుకుంటూ వచ్చేసింది నిన్నటి గోపిక. మరి ఈరోజు విశేషమైన లక్షణం ఏంటి? 8వ గోపిక యొక్క విశేష లక్షణం. విశేష లక్షణము అందమైన కళ్ళు కలిగింది ఈ గోపిక. ఇంత అందమైన కళ్ళు, ప్రతినిత్యం తన కళ్ళు తాను చూసుకుంటూ ఆ కళ్ళల్లో కృష్ణుని చూస్తుంది. అబ్బా, నాకు ఇంత అందమైన కళ్ళు ఉన్నాయి, ఈ కళ్ళల్లో నేను కృష్ణుని పెట్టుకుంటాను, ఇలా తెరిచేసి కృష్ణుని లోపలికి పెట్టేసి ఈ కను రెప్పలు అనే తలుపుల్ని మూసేస్తాను. ఇంత శ్రద్ధ విశ్వాసం భక్తితో కలిగింది ఈ గోపిక. కృష్ణుడు ఎక్కడికి వెళ్తాడేంటి, నా అందమైన కళ్ళల్లో నేను కృష్ణుడిని ఒకసారి ఇలా చూసేసి కృష్ణుడిని లోపల పెట్టేసుకుంటాను, ఇక కృష్ణుడు ఇంకెక్కడికి వెళ్తాడేంటి, నా పక్కనే ఉంటాడు, నా దగ్గరే ఉంటాడు అంటూ నేను కనురెప్పల్ని మూసేస్తాను. ఈ విధంగా కృష్ణుడిని తను లోపలికి తీసుకొని కనురెప్పలు లోపలికి పెట్టేసుకొని కను రెప్పల్ని ఇలా కట్టేసింది, మూసేసింది. ఇక కృష్ణుడు తన దగ్గర ఉంటే ఇంకెక్కడికి వెళ్తాను, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని ఇంతగా కృష్ణ తన్మయంలో కళ్ళు మూసుకొని ఉంది ఈ యొక్క 8వ గోపిక. నిన్న చెప్పుకున్నాము శ్రీరామచంద్రుడి యొక్క విశేష గుణాల గురించి నిన్న చెప్పుకున్నాం. ఈరోజు ఆండాళ్ గోష్ఠి రెండు గ్రూపులు అయిపోయారు. ఒక గ్రూపు కృష్ణుడు పార్టీ, ఇంకో గ్రూపు రాముడు పార్టీ. చూడండి ఈ 13వ పాసురంలో ఎంత విశేషాలు ఉన్నాయో. ఒక గ్రూపు కృష్ణుడు పార్టీ అయిపోయారు, ఒక గ్రూపు రాముడు పార్టీ అయిపోయారు. కొంతమంది అంటున్నారు, అమ్మ అమ్మ మనం నందగోకులంలో ఉన్నాము, మీరందరూ కూడా నిన్న శ్రీరామచంద్రుడి యొక్క గుణాలను గానం చేశారు, కృష్ణుడి గుణాలు కదా గానం చేయాల్సింది అంటూ కొంతమంది ఈ గోష్ఠి అన్నారు. భలేవారు, మరి ఆ రాముడే కదా కృష్ణుడయ్యాడు అంటూ ఈ గోష్ఠి. మరి కొంతమంది రాముడు పార్టీ అయిపోయారు, కొంతమంది కృష్ణుడు పార్టీ అయిపోయారు. వెంటనే కృష్ణుడు పార్టీ వాళ్ళు అంటున్నారు, నిన్న శ్రీరామచంద్రుడి యొక్క గుణాలు గానం చేశారు కదా రాముడు పార్టీ వాళ్ళు, ఈరోజు కృష్ణుడు పార్టీ వాళ్ళు వెంటనే ఏమంటున్నారు, కొంగ రూపంలో వచ్చింది ఒక రాక్షసుడు. ఆ యొక్క రాక్షసుడిని కృష్ణుడు ఏం చేశాడు, దాని దవడల్ని చీల్చేశాడు. ఇంత అద్భుతంగా వర్ణిస్తున్నారు ఆండాళ్ గోష్ఠి. కంసుడు ఎప్పుడైతే ఆకాశవాణి విన్నారు, స్వయంగా దుర్గాదేవి అష్టభుజధారి అయి దుర్గాదేవి అన్నది కంసుడితోటి, అరే మూర్ఖుడివి నువ్వు, నిజంగా నన్ను చంపడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు, నిన్ను చంపేవాడు జన్మించే ఉన్నాడు, అతని చేతిలోనే నువ్వు చస్తావు అని అన్నది అమ్మవారు. సరే సరే కాస్త అడ్రస్ చెప్పమ్మా.
అన్నీ అడ్రస్ చెప్తాను, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చేస్తాను ఏంటి అంటూ దుర్గాదేవి అంతర్ధానం అయిపోయింది. కంసుడు వెంటనే తన యొక్క సహచరులు, తన యొక్క అనుచరులు, తన యొక్క దాసులు పూతన, బకాసురు, వత్సాసురు, తృణావర్తుడు, అరిష్టాసురుడు, ఇలా ఎంతమంది ఉన్నారు, ధేనుకాసురుడు, ఇలా అందరినీ పిలిచి మీటింగ్ పెట్టాడు. సరే సరే, ఇలా నన్ను చంపే మృత్యువు ఎవరి చేతిలో అయితే నా మృత్యువు ఉందో వాడు ఎక్కడో పెరుగుతున్నాడంట. సరే మీరందరూ ఒక్కొక్కరు చొప్పున వెళ్ళి చంపేసేయండి. వెంటనే పూతన, నాకు చిన్నపిల్లల రక్తం అంటే నాకు చాలా ఇష్టం అంటూ పూతన, నేను వెళ్తాను ఫస్ట్ అని పూతన బయలుదేరింది. బాలగాతిని పూతన, రుధిరాసని, చిన్నపిల్లల రక్తం, చిన్నపిల్లల స్పెషలిస్టు ఈ పూతన, చిల్డ్రన్ స్పెషలిస్ట్, పీడియాట్రిక్ ఏదైనా అంటారు కదా. పూతన వెళ్ళిపోయింది. కృష్ణుడికి కనీసం వారం రోజులు కూడా కాలేదు, 4 రోజులు, ఆరో రోజు వెళ్ళింది ఈ పూతన. నందగోకులం వెళ్ళింది. మరి రాక్షస రూపం నందగోకులంలో ఎలా ప్రవేశిస్తాను అని చెప్పి అందమైన 16 సంవత్సరాల యువతి రూపంలో వెళ్ళింది. గోపికలు అందరూ చూశారు, బా స్వయంగా లక్ష్మీదేవి నారాయణని దర్శించడానికి వస్తుందని చెప్పి అందరూ స్వాగతం చెప్పారు. ఎలా చూడండి, శ్రీరామచంద్రుని అవతారంలో శూర్పణఖ అందమైన రూపం తీసుకొని వెళ్ళింది కదా. ఎప్పుడైతే రాజకుమారులు ఇద్దరిని చూసింది, శ్రీరామచంద్రుని లక్ష్మణ్ణి దండకారణ్యంలో చూసి, అబ్బా ఎంత అందంగా ఉన్నారు, నా కోసమే జన్మించారా ఏంటి వీళ్ళు అని చెప్పి అందమైన రూపం తీసుకొని వెళ్ళింది కదా. అలాగే ఇక్కడ కూడా పూతన కూడా అందమైన రూపం తీసుకొని వెళ్ళింది. సరే, భగవంతుడు స్వీకరించారు, మాతృగతిని ప్రసాదించాడు. స్వామి ఎంత దయగలిగిన స్వామి చూడండి. అయ్యో నా కోసం ఎంతో దూరం నుంచి వచ్చావే, పాలు ఇవ్వడానికి వచ్చావా? పాలతో పాటు విషం ఇస్తాను, నేను చంపేస్తాను అనుకున్నది పూతన. సరే సరే, నువ్వు పాలు ఇవ్వడానికి నన్ను ఒళ్ళో తీసుకున్నావు, నా నోట్లో నీ యొక్క స్తనం పెట్టి పాలు తాపుతున్నావు అంటే నువ్వు మాతవే కదా. యశోదమ్మ ఏ వైకుంఠానికి వెళ్తుందో ఆ వైకుంఠానికి పంపించేశాడు స్వామి. దయగలిగిన స్వామి, దయాళుడు. సరే, ఇక్కడ తర్వాత తర్వాత శకటాసురుడు, తర్వాత తృణావర్తుడు. కృష్ణుడు కాస్త కనీసం 3 సంవత్సరాలు అలా వచ్చేసే రాగానే కృష్ణుడు, బలరాముడు, తనతోటి స్నేహితులు ఎంతమంది తన ఈడువారు అందరూ కలిసి మేము చిన్న చిన్న దూడలను తోలుతాము అని చెప్పి చిన్న చిన్న దూడలను తీసుకెళ్తున్నారు ఆ పక్క పక్కన వనాలకి.
ఈ కంసుడు ఈసారి పంపించాడు వత్సాసురుడు అనే రాక్షసుడిని. వత్స రూపంలో అంటే దూడ రూపంలో వచ్చింది. కృష్ణుడు వెనక రెండు కాళ్ళు పట్టుకొని చెట్టుకేశాడు, కొట్టేశాడు, చచ్చూరుకున్నాడు, మోక్షం పొందాడు. ఇంకా కృష్ణుడు ఇంకాస్త పెద్దయ్యాడు. అప్పుడు వచ్చేసాడు ఈ బకాసురుడు. ఇక్కడ కొంగ రూపంలో వచ్చాడు. బక్ బక్ అంటే ఏంటి? కొంగ. కొంగ ఏం చేస్తుంది చూడండి, మీరు గమనించే ఉంటారు. కొంగ రెండు కళ్ళు మూసుకొని ఒంటికాల మీద ధ్యానిస్తూ ఉంటుంది నీళ్ళల్లో. ఇంతగా ధ్యానిస్తుంది, పెద్ద పెద్ద గొప్ప గొప్ప ఋషిమునులు కూడా అంతగా ధ్యానించరు, అంత అద్భుతంగా ధ్యానిస్తూ ఉంటుంది కొంగ. రెండు కళ్ళు మూసుకుంటుంది, ఒంటి కాలు మీద నిలబడి జపం చేస్తున్నట్లు ధ్యానిస్తున్నట్లు ఉంటుంది. పాపం చేపలు ఆ దరిదాపుల్లోకి వచ్చేసి, అయ్యో గొప్ప ఋషి, గొప్ప ముని తపస్సు చేస్తున్నాడు, ధ్యానం చేస్తున్నాడు, అయ్యో అని చెప్పి దాని దగ్గరికి వచ్చి దర్శనార్థం, పవిత్రం అవ్వడానికి దర్శనార్థం వచ్చేస్తాయి. దగ్గరకు వచ్చి ఇలా చూస్తాయి. ఇలా చూడగానే కొంగ కంటితోటి ఇలా చూసేసి తన యొక్క పొడవాటి ముక్కుతోటి అలా చేపను అలా వేసేసుకొని మళ్ళీ ఏం తెలియనట్లుగా మళ్ళీ కళ్ళు మూసుకొని కొంగ జపం చేస్తుంటుంది. ఇప్పుడు కొంగ జపం అని అంటుంటారు కదా, అలా కొంగ జపం చేస్తుంది. మళ్ళీ ఇంకేదన్నా చేప రాగానే మళ్ళీ వేసేసుకుంటుంది, మళ్ళీ ఇలా. ఈ బకాసురుడు బక్ అంటే కొంగ, కొంగ రూపంలో వచ్చాడు ఈ రాక్షసుడు. వచ్చేసి గోపబాలుల దగ్గర గోపబాలని మింగడానికి వచ్చేసాడు. ఇలా కొంగ చేపలను మింగేస్తుంది, అలా గోపబాలని కృష్ణుడిని మింగడానికి కృష్ణుడి దగ్గరికి వచ్చేసాడు. కృష్ణుడిని ఇలా నోట్లో వేసేసుకున్నాడు. గోపబాలు అందరూ భయపడిపోయారు. చివరికి బలరాముడు కూడా మూర్ఛితమైపోయాడు. కృష్ణుడు లోపల తీసుకెళ్ళిపోయింది కొంగ. అరే కృష్ణుడు కృష్ణుడే కదా. వెంటనే అద్భుతమైన రూపం తీసుకోగానే కొంగ ఇక ఆ యొక్క వేడికి, ఆ తాపానికి తట్టుకోలేక బయటికి తీసేసింది కృష్ణుడిని. బయటికి రాగానే కృష్ణుడు ఏం చేశాడు? ఇక్కడ చెప్తున్నారు, దాని యొక్క రెండు ఇంత పెద్ద కొమ్ము ఉంది కదా, రెండు దవడలు, ఈ రెండు దవడలు పట్టుకొని చీల్చి పాడేశాడు. ఇక్కడ అంటున్నారు, అబ్బా చీల్చి పాడేశాడు. నిన్న శ్రీరామచంద్రుడు గుణాలు గానం చేశారు, ఈరోజు కృష్ణుడు గోష్ఠి అంటున్నారు. మా కృష్ణుడు ఏంటి తక్కువ ఏంటి? ఇంత పెద్ద కొంగ వచ్చేసింది, దాని ముక్కు రెండు దవడలు, ఒక దవడ ఒక చేతితోటి, ఇంకొక దవడని ఇంకో చేతితోటి పట్టుకొని ఇలా చీల్చేశాడు.
వెంటనే శ్రీరామచంద్రుడి యొక్క గోష్ఠి ఉన్నారు కదా అంటే వారు అంటున్నారు, ఓహో కృష్ణుడు ఇలా చీల్చేశాడా ఏంటి, మా శ్రీరామచంద్రుడు ఏంటి తక్కువ ఏంటి, శ్రీరామచంద్రుడి యొక్క పరాక్రమాలు అద్భుతం, లంకాధిపతి అయిన రావణ్ణి గిల్లి పారేశాడు. చూడండి ఎంత అద్భుతంగా వర్ణిస్తున్నారు 13వ పాసురంలో. శ్రీరామచంద్రుడు అత్యంత పరాక్రమశాలి, గిల్లి పారేశాడు. అక్కడ చీల్చి పారేశాడు, ఇక్కడ గిల్లి పారేశాడు. శూర్పణఖ అద్భుతమైన యువతి రూపంలో వచ్చేసింది. శ్రీరామచంద్రుడి యొక్క, లక్ష్మణుడి యొక్క, రాజకుమారుల యొక్క సౌందర్యం చూసేసి ఆకాశచారిణి శూర్పణఖ ఆకాశంలో తిరుగుతూ ఉంది. దండకారణ్యంలో ఎప్పుడైతే ఈ రాజకుమారులు చూసిందో శ్రీరామచంద్రుడిని లక్ష్మణుడిని, వచ్చేసింది, అందమైన రూపం తీసుకొని వచ్చేసింది. లక్ష్మణుడిని దగ్గరకు వచ్చేసింది. బా ఎంత అందంగా ఉన్నారయ్యా, నన్ను వివాహం చేసుకోండి. చూడండి, మొదటి చూపులోనే వివాహ ప్రస్తావన పెట్టేసింది. ఇలా ఎవరైనా పెడతారా ఏంటి? ఎవరైనా చూసామంటే బాగున్నారు, అందంగా ఉన్నారు, నచ్చారు అంటే మొట్టమొదటినే వివాహ ప్రస్తావన పెట్టేసింది ఈ పూతన, శూర్పణఖ. లక్ష్మణుడు అన్నారు, నా అందం ఏంటి, మా అన్నయ్య ఇంకా చాలా అద్భుతంగా ఉంటారు, చూడండి లోపల ఉన్నారు. ఎప్పుడైతే శూర్పణఖ లోపలికి వెళ్ళి చూసింది శ్రీరామచంద్రుడి యొక్క అత్యంత మన్మథ లావణ్య స్వరూపం చూసింది, నీలమేఘ శ్యాముడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడి రూపం చూడగానే శూర్పణఖ మూర్ఛితమై పడిపోయింది. అంత అందంగా ఉంటారు శ్రీరామచంద్రుడు. గొప్ప గొప్ప ఋషిమునులు దండకారంలో తపస్సు చేసేవాళ్ళు, వాళ్ళు కూడా తపస్సులు అన్నింటి మానేసి శ్రీరాముడిని యొక్క దివ్యమైన సౌందర్యాన్ని చూడటానికి వచ్చేసి నోరు ఆ అని తెరిచి స్వామి యొక్క సౌందర్యాన్ని ఆహ్వానించేవారు, ఆస్వాదించేవారు. వారే కదా శ్రీరామచంద్రుడు దగ్గర ఉండిపోయేవారు. శ్రీరామచంద్రుడు అంటున్నారు, అరే మీరు తపస్సులన్నీ మానేసి, ధ్యానం తపస్సులన్నీ మానేసి ఇక్కడ కూర్చుంటున్నారేంటి? స్వామి స్వామి, మేము సీతాదేవి ఎలా మిమ్మల్ని సేవిస్తుంది అలా కూడా మేము సేవిస్తాము అని ఈ లక్షల మంది ఋషిమునులు వీరందరూ కూడా శ్రీరామచంద్రుడి దగ్గర ప్రార్థిస్తున్నారు. శ్రీరామచంద్రుడు అన్నారు, ఓహో సీతాదేవిలా మీరు నన్ను సేవించాలనుకుంటున్నారా ఏంటి? ఈ జన్మలో నేను ఏకపత్ని వ్రతం కదా, సీతాదేవి తప్ప సీతాదేవి నీడను కూడా నేను గ్రహించను. కనుక వచ్చే జన్మలో ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా నేను అవతరించినప్పుడు మీరందరూ గోపికలుగా వస్తారు, నన్ను సేవిస్తారు అని స్వామి వరం ఇచ్చారు కదా. మరి ఆ దండకారణ్యంలో ఉన్న ఋషిములే కదా నందగోకులంలో గోపికలయ్యారు.
అంత అద్భుతమైన సౌందర్యం శ్రీరామచంద్రుడి యొక్క సౌందర్యం. మొట్టమొదటి చూడగానే శూర్పణఖ మూర్ఛితమై పడిపోయింది. ఒక్కసారిగా లేచింది. అబ్బా అయ్యా, నన్ను వివాహం చేసుకోండి, నా అందానికి తగ్గవాడు ఇప్పటి వరకు నీకు ఇంకా వివాహం కాలేదా ఏంటి శ్రీరామచంద్రుడు అంటున్నారు, ఇప్పటి వరకు కాలేదా ఏంటి? నాలాంటి అందగత్తికి నాలాంటి అందగత్తికి అటువంటి మగవాడు కావాలి కదా. మరి లోకమంతా ముల్లోకాలు తిరుగుతున్నాను, ఇప్పటి వరకు నేను వివాహం ఎందుకు చేసుకోలేదంటే నాలాంటి అందగత్తికి అందమైన వాడు కావాలి కదా. మరి లోకమంతా తిరిగాను, ఎక్కడా లేరు. చివరికి బ్రహ్మ యొక్క దయ వల్ల ఇప్పుడు నిన్ను చూశాను. నాకు ఇప్పుడు కాస్త అనిపిస్తుంది వివాహం చేసుకోవడానికి, నాకు తగ్గ అందగత్తె, నా అంత అందగత్తెకి అందగాడు నువ్వే అని శ్రీరామచంద్రుడు అన్నారు. నాకు వివాహం అయిపోయింది, నాకు పెళ్ళి అయిపోయింది, చూడు చూడు చూడు, పక్కనే అటు పక్కన ఉంది కదా ఈవిడే సీతమ్మ, సీతాదేవి నా భార్య. లక్ష్మణుడి దగ్గరికి పంపించాడు శ్రీరామచంద్రుడు. వాడి అందమేం తక్కువ ఏంటి, ఆయన్ని వివాహం చేసుకోండి అంటూ శ్రీరామచంద్రుడు పంపించాడు. వెళ్ళిపోయింది ఈ యొక్క శూర్పణఖ. సరే సరే ఆయన చేసుకో అంటున్నాడు, ఆయన పెళ్ళయిందంట, నువ్వు చేసుకో, నాకు కూడా పెళ్ళైపోయింది లక్ష్మణుడు అన్నాడు. మరి నీ భార్య? నా భార్య అయోధ్యలో ఉంది. మరి ఆయనే వేడుకో, ఆయన కానుకుంటే ఇంకోటి చేసుకోడా ఏంటి, వేడుకో వేడుకో అని అంటూ మళ్ళీ శూర్పణఖ వచ్చింది. లేదు లేదు మిమ్మల్నే చేసుకుంటాను నేను, నాకు పెళ్ళి అయిపోయింది కదా, నా భార్య పక్కనే ఉంది కదా, మరి నీ భార్య నేను తినేస్తాను అని అన్నాడు. అప్పుడు శ్రీరామచంద్రుని కోపం వచ్చేసింది. నీ భార్య నాకు బ్రేక్ఫాస్ట్ తినేసేస్తాను అలా, సరే దీనికి తగిన బుద్ధి చెప్పు అంటూ శ్రీరామచంద్రుడు పత్రం, రికమెండేషన్ లెటర్. సరే సరే ఈసారి నేను రికమెండేషన్ లెటర్ ఇస్తున్నాను, నీకు తప్పకుండా పెళ్లి చేస్తాడు, చేసుకుంటాడు లేకపోతే చేస్తాడు అని చెప్పి శ్రీరామచంద్రుడు పంపించాడు. లెటర్ చూశాడు, వెంటనే చెవులు ముక్కులు కోసి పంపించేశాడు లక్ష్మణుడు. శూర్పణఖ వెళ్ళింది, రావణుడి దగ్గరికి వెళ్ళి ఏం చెప్పింది, నీకోసం మండోదరి ఇంకా వేల మంది ఉన్నారు అక్కడ, పటరాన్లు, దాసులు, దాసీలు అందరూ. మండోదరి కూడా ఆ రాజకుమారి కుమార్తె యొక్క కాలి గోటికి కూడా సమం కాదు. అంత సౌందర్యమైన ఒక రాజకుమార్తెని నేను చూశాను. నీకోసం నేను తీసుకొస్తుంటే ఇద్దరు రాజకుమారులు నన్ను అడ్డగించారు, చూడు నాకు చెవులు ముక్కులు కోసి పంపించారు.
రావణుడు పాపం కరిగిపోయాడు. అరే రే, నా కోసం నా చెల్లెళ్ళు చెవులు ముక్కులు కోసారు. వెంటనే 16,000 మంది, 14,000 మంది రాక్షసులు, 14,000 మంది రాక్షసులు, ఖరదూషణుడు, త్రిశరుడు అనే ముగ్గురు సైన్యాధిపతులు పంపించాడు. వెంటనే వెళ్ళండి, రాజకుమారిని చంపేయండి, రాజకుమార్తెను తీసుకురండి అంటూ. చూడండి, ఖరుడు, దూషణుడు, త్రిశరుడు ఈ ముగ్గురు వెళ్ళారు, చూశారు. మొట్టమొదటి శ్రీరామచంద్రుడు చూడగానే వారు కూడా మోహితం అయిపోయారు. చూడండి, భగవంతుడి యొక్క సౌందర్యం అంత అద్భుతంగా ఉంటుంది. వారు కూడా మోహితం అయిపోయారు. అసలు యుద్ధం చేయడానికి ఇష్టం కలగడం లేదు వారికి. శ్రీరామచంద్రుడు వెంటనే ఒకే ఒక ముహూర్తంలోనే 14,000 మంది రాక్షసుల్ని హతమార్చాడు శ్రీరామచంద్రుడు. అంత పరాక్రమశాలి శ్రీరామచంద్రుడు. ఖరుడు, దూషరుడు, త్రిశరుడు ముగ్గురిని హతమార్చేస్తాడు. పైన శూర్పణఖ చూస్తుంది అన్ని విషయాలు. అరే రే, అరే బాబరే, ఎంత అందంగా ఉన్నాడో, అంత బలశాలి, అంత పరాక్రమం కలిగిన వాడు, అంత వీరుడు. మళ్ళీ శూర్పణఖ వెళ్ళి రావణుడు చెప్పింది. అప్పుడు రావణుడు స్వయంగా వచ్చాడు మారీచుడి దగ్గరికి. సరే సరే, నాకు సాయం చేయి, వెళ్ళు, ఒక జింక రూపంలో వెళ్ళు, మోహింపచేయి. మరి ఆయన ఉన్నంత వరకు నేను సీతని అపహరించలేను. ఇంత పరాక్రమశాలి ఖరుడు, దూషణుడు, త్రిశరుడు, బలంలో నాలాంటి వాళ్ళు ముగ్గురు 14,000 మంది రాక్షసులు, ఇంతమందిని ఒక ముహూర్తంలోనే హతమార్చిన ఆ వీరుడు, అతని ముందు మారీచుడు కూడా శ్రీరామచంద్రుడు యొక్క గుణాన్ని గానం చేశారు. ఒకే ఒక్క బాణం వేశాడు, నేను అక్కడి నుంచి 100 యోజనాలకి ఇటువైపు పడ్డానంటే ఎంత బలశాలు చూడండి. ఒకే బాణం వేశాడు, నన్ను చంపలేదు, దయతలిచి కేవలం బాణం వేసి నన్ను ఇటువైపు వేసేశాడు. మారీచుడు అంటున్నాడు, పత్రే పత్రే సర్వత్రా నేను ఆ శ్రీరామచంద్రుడిని నేను దర్శిస్తున్నాను. అప్పటి నుంచి ఇదిగో ఈ పర్ణకుటీరం వేసుకొని నేను రామ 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 అని జపం చేస్తున్నాను. లేదు లేదు ఇది అని ఎన్నో రకాలుగా నచ్చ చెప్పాడు మారీచుడు రావణుడికి. రావణుడు సరే సరే నువ్వు చెప్పేది కూడా నిజమే, సరే నేను వెళ్ళిపోయిన వాడు మళ్ళీ వచ్చాడు. చూడండి, రావణుడు వెళ్ళిపోయాడు, మారీచుడు మాటలు వినేసి వెళ్ళిపోయాడు. మారీచుడు నచ్చ చెప్పాడు, వెళ్ళిపోయాడు. రావణుడు మళ్ళీ వచ్చాడు. లేదు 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 నువ్వు వెళ్ళు, అపహరించాలి నా అంతే. మారీచుడు ఎంతో నచ్చ చెప్పాడు. అప్పుడు రావణుడు ఏమన్నాడు, నువ్వు వెళ్తావా లేకపోతే నా చేతిలో చస్తావా అని అన్నాడు. అప్పుడు మారీచుడు అనుకున్నాడు, అరే వీడి చేతిలో చస్తే నేను నరకానికి వెళ్తాను, శ్రీరామచంద్రుడు అక్కడికి వెళ్తాను, లేడీ రూపం తీసుకుంటాను, జింక రూపం. సరే శ్రీరామచంద్రుడి చేతిలో ఎలాగో చస్తాను, చస్తే వైకుంఠం వెళ్తాను కదా అని అనుకున్నాడు మారీచుడు.
సో తర్వాత కథ మీకు అందరికీ తెలుసు. జింక రూపంలో వెళ్ళాడు. తర్వాత శ్రీరామచంద్రుడు, సీతాదేవి జింకను కోరింది. అయ్యో నా భార్య ఎప్పుడు ఏం కోరలేదు. సరే, శ్రీరామచంద్రుడు తెలుసు అన్నీ కూడా. ఈ లోపల దేవతలు వచ్చారు. సీతాదేవిని తమ దగ్గర ఉంచుకొని ఛాయా రూపంలో ఎవరు? వేదవతి అనే లక్ష్మీదేవి యొక్క అంశ. ఈ కథ అంతా కూడా మనం తర్వాత చెప్పుకుంటాం. సో ఇది అనమాట విషయం. అటువంటి రావణుణ్ణి గిల్లి పారేశాడు శ్రీరామచంద్రుడు. గిల్లి పారేయడం అనమాట అద్భుతంగా. తర్వాత తర్వాత అమ్మవారు అంటున్నారు, ఎంతమంది గోపికలు బయలుదేరుతున్నారు, వెళ్తున్నారు, నిన్ను మాతో పాటు కూడా తీసుకెళ్ళడానికి మేము అందరం వచ్చాము అని అంటుంది ఆండాలు గోష్ఠి. చూడు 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 చూడు, చంద్రుడు కూడా లేడు. సరే అప్పుడే తెల్లారింది ఏంటి? లోపల గోపిక అంటుంది, భలేదానివి, చంద్రుడు కూడా మాయమైపోయాడు, సూర్యుడు కూడా వచ్చేస్తున్నాడు. ఇంకా రెండవ ఉదాహరణ చెప్తుంది. మన గ్రామంలో ఉన్న పక్షులన్నీ కూడా ఆహారం కోసము కిచ్ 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 కిచ్మంటూ కిలకిలమంటూ అరుస్తూ అరుస్తూ ఆహారం కోసం బయలుదేరాయి. ఎప్పుడో బయలుదేరాయి. అంటే తెల్లవారితే కదా పక్షులు, తెల్లవారింది అంటే పక్షులు లేచి వెళ్ళిపోవడం అంటే తెల్లవారింది కనుక ఇది రెండో సంకేతం. పక్షులు చూడండి, పక్షులు రాత్రికి తొందరగా తినేసి పడుకుండిపోతాయి పక్షులు. చూడండి, ఆరోగ్యము పక్షులకి ఏమైనా షుగరు, క్యాన్సరు, బ్లడ్ ప్రెషరు ఇవన్నీ ఉన్నాయేంటి? రోగాలు ఉన్నాయేంటి? పక్షులు హాస్పిటల్కి వెళ్తాయేంటి? జ్వరాలు ఇవన్నీ వస్తున్నాయేంటి? తలనొప్పులు, జ్వరాలు పక్షులకి రావు. కారణం ఏంటి? వాటి యొక్క దినచర్య అలాంటిది. చూడండి, కాస్త పొద్దుగోకిందంటే తమ పిల్లలతోటి, భార్య పిల్లలతోటి, అందరితోటి తమ గూళ్ళో తాము శయనిస్తాయి, నిద్రపోతాయి. నిద్రపోండి నిద్రపోండి, పొద్దుగోకింది నిద్రపోండి నిద్రపోండి, నిద్రపోతాయి. తెల్లవారుజామున 3 కాగానే అరవడం మొదలు పెడతాయి. అరే రే రే తెల్లవారుతుంది తెల్లవారుతుంది, చాలా దూరం వెళ్ళాలి, ఎలా లేండి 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 అంటూ అంటారు. ఒకరినొకరిని పిలుచుకొని పక్షులందరూ ఒక్కొక్క గ్రూపుగా వెళ్తుంటారు. చూస్తుంటారు మీరు, తెల్లవారుజామున 5:30 6 లోపల ఎన్నో వందల కిలోమీటర్లు వెళ్తుంటాయి పక్షులు ఆహారం కోసం. ఆ పక్షులు పైన వెళ్ళేటప్పుడు ఒక గ్రూపుగా వెళ్తాయి. కొన్ని ఒక 100 పక్షులు ఒక గ్రూపు, ఇంకొక 100 పక్షులు ఒక గ్రూపు, ఒక 50 పక్షులు ఒక గ్రూపు, ఒక 10 పక్షులు ఒక గ్రూపు, ఇలా ఇలా గ్రూప్ గ్రూప్గా వాళ్ళు ముందే అనుకుంటారు, ఈరోజు పలానా చోటుకి వెళ్దాము మనమందరం, మీరు ఇంకో చోటుకి వెళ్ళండి, మీరు ఇంకో చోటుకి వెళ్ళండి, ఎక్కడ ఆహారం దొరుకుతుందా లేదా, ఈ విధంగా వాటి భాషలో అవి చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాయి. అమ్మవారు అదే అంటున్నారు, మన గ్రామ పక్షులు అన్నీ కూడా ఆహారం కోసం వెళ్ళిపోయాయి, ఎప్పుడో వెళ్ళిపోయాయి.
సరే సరే వస్తానులే అన్నట్లుగా ఉంది. అప్పుడు అంటుంది, అందమైన కంటి సౌందర్యం కలిగిన ఓ గోపిక, నిన్నే పిలుస్తున్నాము రా, వచ్చేసాయి. అద్భుతమైన కంటి సౌందర్యం ఈ గోపికకి. కళ్ళు చూడండి, ఆడవారి కళ్ళు ఇంతగా ఒక్కొక్కరి కళ్ళు ఉంటాయి. ఒకసారిగా వాళ్ళు చూడగానే ఇక మగాళ్ళు నిద్రపోరు. ఆ కళ్ళ యొక్క బాణాలు గుచ్చుకుంటాయి మగవారి హృదయంలో. ఇక్కడ అత్యంత సౌందర్యవంతమైన కంటి సౌందర్యం, కన్నులో వంటి సౌందర్యం, ఇంత లేడి కన్నులు. ఇక్కడ అమ్మవారు అంటున్నారు, లేడి కన్నులు జింక కన్నులు లాంటి సౌందర్యం కలిగిన దాన అని సంబోధిస్తున్నారు. తొందరగా వచ్చేసాయి వచ్చేసాయి అంటూ ఇక్కడ ఆండాళ్ గోష్ఠి అంటున్నారు, బా ఎంత తాపంగా ఉంది, మనమందరం వెళ్దాం, తొందరగా స్నానం చేద్దాము. నీరాడాదే, స్నానం చేయడానికి వచ్చాం కదా, వ్రతం చేద్దాం అనుకున్నాం కదా నిన్న, తొందరగా వచ్చేసాయి స్నానం చేద్దాం అని అంటుంది. మరి ఏంటి తాపం ఏంటి ఆండాళ్ గోష్ఠి? అవును, ఈ సమయంలో ధనుర్మాసం వచ్చేసిందంటే ఈ సమయంలో మంచు పడుతూ ఉంటుంది. మనం ఒక పాసురంలో చెప్పుకున్నాం కదా, పైన మంచు కురుస్తుంది, ఇంతగా కురుస్తుంది, మడుగైపోతుంది. మరి అంత చలి మంచు పడేటప్పుడు మరి వీరికేంటి తాపంగా ఉంది, వేడిగా ఉంది అంటున్నారు. నిజానికి ఆండాళ్ గోష్ఠి అంతరార్థం ఏంటి? అంతరార్థం కృష్ణుని విరహం అనే తాపం వారిని తప్పిస్తుంది. కృష్ణ కృష్ణ అంటూ కృష్ణుని దర్శించడానికి, కృష్ణుడి యొక్క సమాగమం, కృష్ణునితోటి ఆనందంగా ఆయన దర్శనం, ఆయనతోటి మాట్లాడడం కోసం, ఆయన నుండి పరాణి వాయిద్యం తీసుకోవడం కోసం వారు తప్పిస్తున్నారు. రాత్రంతా నిన్న అనుకున్నారు వ్రతం చేద్దాము అని, కృష్ణుడి దగ్గర వెళ్దాం, నందభవనం వెళ్దాము, కృష్ణుడిని దర్శిద్దామని అనుకున్నారు. మరి రాత్రంతా కూడా ఆండాళ్ గోష్ఠి మరి నిద్రపోయారంటే నిద్ర ఎలా పడుతుంది? కృష్ణ కృష్ణ అనే వారికి, కృష్ణుడి విరహం ఉండే వారికి నిద్ర పడుతుందా ఏంటి? నిద్ర పడదు. ఎప్పుడైతే కృష్ణుడు మధుర వెళ్ళిపోయారు, గోపికలందరూ తెల్లవారుజామున వచ్చారు. అరే రే, కృష్ణుడు ఒక్కరోజే వెళ్ళిపోయింది, ఒక్కరోజే అయింది, మాకు రాత్రంతా కల్లోకి వచ్చాడు కృష్ణుడు, యమునా నదిలో విహరిస్తున్నాడు, అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అందరు చెప్తున్నారు. మరి రాధారాణిని అడిగారు గోపికలు, సరే సరే మాకు ఎన్ని కళ్ళు వచ్చాయి, నీకేం కళ వచ్చింది? అప్పుడు రాధారాణి అంటుంది, మీరు నిద్రపోయారు, మీ కళ్ళు వచ్చాయి, అసలు నాకు నిద్ర పడితే కదా కళ రావడానికి. చూడండి, కృష్ణుడి యొక్క విరహం అటువంటిది, విరహ తాపం అని అంటారు.
అద్భుతమైన విరహతాపం వీరికి కలిగింది ఆండాళ్ గోష్ఠికి. అటువంటి తాపము మరి శమింపచడానికి, చల్లార్చడానికి కృష్ణుడి గుణాలు, శ్రీరామచంద్రుడి గుణాలు అనే గుణాల్లో, ఆ యొక్క గుణాలు గానం చేస్తూ గానం చేస్తూ చల్లార్చుకోవడానికి ఇంకా వేరే మార్గం లేదు. భగవంతుని యొక్క నామాల్ని జపం చేయాలి, జపం చేయాలి, జపం చేయాలి, కీర్తించాలి, భగవంతుని కథ వినాలి, వినాలి, వినాలి. ఆ వినడమే, ఆ యొక్క కీర్తించడమే దాని యొక్క చల్లబరచడానికి, తాపం చల్లబరచడానికి ఇంకా వేరే ఉపాయం లేదు. అందుకే ఇక్కడ భయంకరమైన తాపం కలుగుతుంది అంటుంది ఆండాళ్ గోష్ఠి. అంటే కృష్ణుడి విరహం అనే తాపం. కనుక తొందరగా వెళ్దాము, భగవంతుడి గుణాలు అనే నదిలో స్నానం చేద్దాము అని ఆహ్వానిస్తున్నారు. సరే, ఇంకా మంచం మీద పడుకొని ఉన్నావేంటి? ఇన్ని మాటలు మాట్లాడుతున్నా ఇంకా మంచం మీద పడుకున్నావేంటి? తొందరగా లేచిరా, అసలే నీకు మృదు స్వభావం, అత్యంత మృదు స్వభావం కలిగిన గోపిక, అత్యంత సౌందర్యవంతమైన జింక కళ్ళ లాంటి కళ్ళు కలిగిన గోపిక ఈ గోపిక, 8వ గోపిక. సరే సరే, కాస్త వీళ్ళు కిటికీలోంచి చూస్తున్నట్లుగా ఉన్నారు. ఆ యొక్క మంచంలో పడుకున్న గోపిక ఇలా కళ్ళు, అందమైన కళ్ళు కాస్త ఎక్కడ కృష్ణుడు వెళ్ళిపోతాడేమో అనే భయము దానికి, అందుకే ఇలా చూస్తుంది. ఇలా చూసరికి అప్పుడు ఆండాళ్ గోష్ఠి చూసింది, ఆహా కపటం వదిలమ్మా, ఇంకా కపటం మానేసి వచ్చేసాయి మాతోటి అంటూ ఆండాళ్ గోష్ఠి కపటం. కపటం అంటే నిజంగా కపటమా ఏంటి? లేదు లేదు. కృష్ణుణ్ణి ఆహ్వానించి నీ కన్ను రెప్పలు తెరిచి ఆ లోపల పెట్టేసుకున్న కృష్ణుణ్ణి ఎక్కడ కన్ను రెప్పలు తెరిచేస్తే కృష్ణుడు వెళ్ళిపోతాడని భయం ఉంది కదా నీకు, ఆ భయం అక్కర్లేదులే, ఇక కపటం మానేసేయి, తొందరగా వచ్చేసేయి అంటూ ఆండాళ్ గోష్ఠి ఇక్కడ ఆహ్వానిస్తున్నారు. చాలా అద్భుతమైన పాసురం ఈ పాసురం. ఇప్పటి వరకు 13 పాసురాల గురించి మనం చెప్పుకున్నాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.